10 ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్న తాను ఏ ఒక్క టీడీపీ నాయకుడు కార్యకర్తలపై వేధింపులకు పాల్పడలేదని చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతం చంద్రగిరి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యేల మధ్య మీడియా సాక్షిగా యుద్ధం నడుస్తోంది. శుక్రవారం తిరుచానూరు వద్ద గల ఓ ప్రైవేటు హోటల్లో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిపై ఆరోపణలు గుప్పించారు. అందుకు స్పందనగా అదే రోజు సాయంత్రం పులివర్తి నాని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విమర్శలను తిప్పికొట్టారు. ఇదిలా ఉండగా శనివారం మళ్లీ ఓ ప్రైవేట్ హోటల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి విలేకరులతో మాట్లాడారు.
ఈరోజు మళ్ళీ ఫైనల్గా ఒకటే చెప్తున్నాం, ఎప్పుడు కూడా వ్యక్తిత్వాన్ని పోగొట్టుకునేలా రాజకీయాల్లో వ్యవహరించకూడదని చెప్తున్నాం. నీ పర్మిషన్లు ఏ ఒక్క గంట ఒక్కరోజు ఆగాయా, పెండింగ్ ఉన్నాయా? నీ 12 లారీలు ఒక్కరోజైనా అప్సెల్ 12 అన్అప్సెల్ చాలా ఉంటాయి, ఒక్కరోజైనా ఆపారా? నీ ఇండస్ట్రీ ఎప్పుడైనా ఆగిందా? 8 హెక్టార్లు ఈ ప్రభుత్వంలో అది బ్లాక్ గ్రానైట్ మీరు తీసుకున్న మాట వాస్తవం కాదా? కాదని చెప్పండి. ఫైన్ అన్నది ఎన్నికలకు 6 నెలలకు ముందు, 4.5 సంవత్సరం ఫైన్ లేదు. ఎన్నికలకు 6 నెలలకు ముందు ఒక నోటీస్ ఇవ్వడం, ఆ రోజు దానిపైన స్టేర్, ఇదంతా కూడా ఆ రోజు మాకు కూడా తెలుసు. చంద్రబాబు గారికి అనుమానం వస్తుంది, ఒక నోటీస్ ఇస్తే కోర్టుకు పోయి తెచ్చుకుంటాను అన్నప్పుడు నేను కూడా మళ్ళీ ఏమవుతుంది అని బ్రాడ్ మైండ్గా ఆలోచించాను, మళ్ళీ తెచ్చుకోవాలి ఏమో తప్పే ఉంది అనుకున్నాను. కాబట్టి వీటి సమాధానాలు తను చెప్పలేడు, ఎందుకంటే జరిగిపోయింది చరిత్ర. చరిత్ర ఎప్పుడు అలాగే ఉంటుంది. చరిత్ర అంటేనే స్థిరంగా స్థిరస్థాయిగా ఉండేదే చరిత్ర. చరిత్రలో ఆ రోజు ఉపయోగించుకున్నావు కాబట్టి ఈరోజు నువ్వు మాట్లాడేటటువంటి పరిస్థితుల్లో లేవు. కాకపోతే క్యారెక్టర్ అసెస్ చేయొచ్చు, వ్యక్తిగత విమర్శలు చేయొచ్చు, డైవర్ట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. అంటే తన ఆలోచనలు నేను చెప్తున్నా కదా, తొడ అవినీతి పైన నేను చేసి ఉంటే సంపూర్ణ దర్యాప్తు చెయ్యండి.